ఇక గిట్లా చూడంగానే ఎవరికైతే పానం ఆగుతుందా? ఇక నాకైతే పానం ఆగలే. ఇక తిననీకైతే దబ్బున తీసుకున్నా. ఇక తిందామని చూస్తున్నా కానీ గింత పెద్దగా ఉన్నది. అరే ఎట్లా కొరకాలి, ఎటు నుంచి మొదలు పెట్టాలా ఏం అర్థం కాలే. అటు ఇటు తిప్పిన అంత గదే హైట్ ఉన్నది. ఇక సరే చిన్న చిన్నగానైతే ఇక ముందు నుంచెలే కొరుకుదామనేసి ఇక చిన్నగా తినడైతే మొదలు పెట్టేసిన. వారెవ్వా ఏమన్నా టేస్ట్ ఉందా, సూపర్ ఉంది. చాలా సింపుల్గా తయారు చేసుకున్నా నేనైతే ఇంట్లోనే. ఇక గణాని కోసం అయితే ముందుగా పెనం తీసుకున్నా, పెనంలో గింత నెయ్యి వేసిన. నెయ్యి వేసి ఇక ఈ పిండి ముద్ద ఉంది కదా, ఇక దీన్ని నెయ్యిలో అటు ఇటు అటు ఇటు ఎంపుకున్నా. మనం చేసిన ఈ ఫుడ్లో గిదే మెయిన్ హైలైట్. మరి ఈ మెయిన్ హైలైట్ ఏంది అనేది మీకైతే నేను చెప్తా. జర్రంతా వెయిట్ చేయాలి, ఓపిక పట్టాలి కదా దేని గురించైనా. ఇక మంచిగా కమ్మటి వాసన వచ్చే వరకు ఇక నేతిలోనే దీన్ని అయితే ఏంపిన. ఇక కావాలంటే నూనెలో కూడా ఏంపుకోవచ్చు, కానీ ఇక కొంచెం మంచిగా ఉండాలి, తిన్నా కూడా మనం డైరెక్ట్ తింటాం కాబట్టి ఆరోగ్యం కొంచెం మంచిగా ఉండాలంటే నూనెకు బదులు ఇట్లా నెయ్యి రాసుకుంటే సరిపోతుంది. ఇక దాని తర్వాత మళ్ళీ పెనం తీసుకొని దానికి కూడా నెయ్యి రాసి ఇక బ్రిటానియా మిల్క్ బ్రెడ్ అయితే తీసుకున్నాం. మేము ఇది ఎప్పటికీ వాడుతూనే ఉంటాం. ఇంతకుముందుకు వేరే వేరే టేస్టులు చూసినాం కానీ అవి ఇవి మంచిగా లేవు, ఇది మంచిగా ఉంది, ఇది ఏ వాడుతున్నాం. ఇక ఇంతకీ మీరు ఏ బ్రెడ్ వాడుతున్నారు ఒకసారి అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకుల్లి. ఎందుకంటే దానికి దీనికి ఏమైనా డిఫరెంట్ ఉందా, మరి మంచిదేనా కాదా అని నేను కూడా ఒకసారి టేస్ట్ చూస్తా. ఇక ఇట్లా రెండు వైపులా ఇక్కడ కూడా నెయ్యి వేసుకొని మంచిగా ఏంపినా పక్కకు పెట్టుకున్నా. ఇందాక నెయ్యి ఏంపిన ఈ పిండి ముద్ద ఉంది కదా, ఇక ఇది దీని మీద పెట్టి ఒకదాని తర్వాత ఒకటి పేర్చేసిన అన్నమాట. ఇక అసలుకైతే ఇది ఏంది అంటే నిన్న ఏమైందిలా, నిన్న ఉగాది పండుగ అయింది కదా. ఇక ఉగాది పండుగ అయినప్పుడు పప్పు బెల్లం జరంతా ఎక్కువనే చేసిన, ఎందుకంటే ఉట్టిగా తినడం నాకు చాలా ఇష్టము. కానీ ఎందుకో ఇక ఆ బచ్చాలు ఉట్టిగా తినేసరికి మస్తు కడుపు నిండిపోయింది. ఇక దీని జోలికి పోలేదు. అర్రే గిట్లయితే ఎట్లా, గింతగానం కష్టపడి చేసి పైసలు పెట్టి కొనుకొచ్చి దాన్ని పడేస్తామా అని దాన్ని మంచిగా ఖరాబ్ కాకుండా జాగ్రత్తగా స్టోర్ చేసి పొద్దుగాలైనాక ఇక గిది తిన్నా మంచిగా గిట్లా టిఫిన్ లెక్క రెడీ చేసి ఇక తినుడు షురు చేసిన అన్నమాట. ఇక అది గిట్లా ఉగాది రోజే తినాలని ఏం లేదు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని మనం హాయిగా తినొచ్చు. ఎందుకంటే మంచిగా బెల్లమును పల్లీలే కదా, ఎంత మంచిగా తింటే అంత మంచిగా పానానికి బలం. అట్లా అనేసి ఓ కిలోలు కిలోలు తినాలంటే మన వల్ల కాదులో, మోతాదుకు మించి ఏదైనా తినకూడదు, అది అంతే. ఇక ఇట్లా వేసిన తర్వాత మంచిగా బర్గర్ లెక్క ఉండాలని పేర్చి దాన్ని రెండు ముక్కలు వేసి ఇట్లా వెడల్పు అనుడుతోనే నిజంగా నాకైతే యాజ్ టీజ్గా బర్గర్ ఏమో కానీ ఇట్లా లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం ఏదో కేకు వేసిన క్రీమ్ ఉన్నది బన్ ఉంది అన్నట్టే షాక్ అనిపించింది. వారెవ్వా టేస్ట్ మాత్రం వీటిలో సూపర్ ఉంది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసుకోండి, తర్వాత కామెంట్ చేయండి.